విద్య, ఉద్యోగము, దాని తర్వాత జీవితకాలం స్థిరపడము, దీనికి మించి సమాజానికి మనం ఏం చేస్తాము, సమాజంలో మన పాత్ర ఏంది, దేశంలో మన పాత్ర ఏంది, దేశం కొరకు మనం ఏం చేస్తాం ఆలోచన చేస్తే మనకున్న ఛాలెంజెస్లో చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. ఈ రోజు ఉన్న వాతావరణంలో యువకులు, యువతులు కేవలం చదువులకు, ఎంసెట్లకు, అకాడమీలకు పూర్తి అంకితమై నేను డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి, ఏదో ప్రొఫెషన్ వెళ్ళిపోవాలని చెప్పి ఆలోచనతో ఆలోచన విధానం ఈరోజు ఉంది. కానీ దాని ద్వారా మన బతుకు, మన సెటిల్మెంట్, దాంతోపాటు ఈ సమాజానికి మనం ఏం చేయగలుగుతాం, ఈ దేశానికి మనం ఏం చేద్దామని ఆలోచన చేస్తే తప్పకుండా ఈరోజు మీరు ఎంచుకున్న డిఫెన్స్ అకాడమీ ఏదైతే ఆ డిఫెన్స్ అకాడమీ ద్వారా మీ జీవన విధానంతో పాటు, మీ జీవితంతో పాటు దేశం కొరకు మీరు కూడా తోడ్పడతారని చెప్పి ఒక ఆలోచన రావడం నిజంగానే గర్వించదగ్గ విషయం. ఈ రోజుల్లో సాంకేతిక పరిణామాలు,
Very good.
Globalisation, competitive system,
brightness కొంచెం తగ్గి.
యావత్ ప్రపంచం మొత్తం కూడా ఒక గూగుల్లో బందీ అయి ఆ గూగుల్ ద్వారా నడిపించేస్తే, ఈరోజు నడుస్తున్న ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు చదువుకు, విద్యకు పెద్ద ఎత్తున ప్రాధాన్యం ఇచ్చి కేవలం విద్య అనేది ఒక దేనికి పరిమితం కావద్దు, ఒక అంశానికి పరిమితం కావద్దు. స్కిల్ డెవలప్మెంట్ అని కొత్తగా యూనిట్ దీన్ని ఓపెన్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా మనలో ఉన్న స్కిల్స్ అన్ని కూడా, మనలో ఉన్న నైపుణ్యాన్ని కూడా మొత్తం కూడా బయటకు తీసి దాన్ని ఉపయోగపరిచి తప్పకుండా వాళ్ళు స్థిరపడే విధంగా ఈరోజు విద్యను ఈరోజు ప్రోత్సహించే ప్రభుత్వం మనకు ఉంటుంది. మీరు కూడా యుక్తులుగా ఆ విధానాన్ని మనము నెమరేసుకొని తప్పకుండా అటువంటి స్కిల్స్లో మనం పాల్పంచుకోవాలి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం చాలా ట్రేడ్స్ ఉన్నాయి. ప్రతి కార్పొరేషన్ ద్వారా ఏదో స్కిల్ డెవలప్మెంట్ గురించి ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఉదాహరణకు వస్తే మెప్మా సంబంధించి పెద్ద ప్రోగ్రామ్స్ ఇస్తారు, న్యాక్ సంబంధించి ప్రోగ్రామ్స్ ఇస్తారు, SC corporation, BC corporation, minority corporation, ఎన్నో కార్పొరేషన్లు తోడ్పాటే వాళ్ళకు స్కిల్ డెవలప్మెంట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. అన్నిటికీ మించి ఈరోజు గవర్నమెంట్ ఒక యూనిట్ తయారు చేసుకొని దాని ద్వారా స్కిల్ డెవలప్మెంట్స్, ఐటీఐస్ కానీ, పాలిటెక్నిక్స్ కానీ, ఇంజనీరింగ్స్ కానీ, ఏ స్కిల్ ఉంటే ఆ స్కిల్. ముందు కూర్చున్న సోదరిమణులు సపోజ్ వాళ్ళ స్కిల్ ఏముంది, బ్యూటీషియన్ కావాలని ఒక ఆలోచన ఉంటుంది.
ఒకడు పోలీస్ కావాలని ఆలోచన ఉంటుంది, ఒకడు ఐఏఎస్ కావాలని ఆలోచన ఉంటుంది, ఒకడు ఐపీఎస్ కావాలని ఆలోచన ఉంటుంది, ఒకడు టీచర్ కావాలని ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచనలు అందరినీ కూడా ఎవరి ఆలోచన విధంగా ఆ స్కిల్స్ డెవలప్ చేసే ప్రయత్నం చేసిన అవసరం ఉంది. నేను అనుకుంటా బహుశా ఖలీల్ గారు ఏర్పాటు చేసిన ఈ డిఫెన్స్ అకాడమీ కూడా ఆ కోవకు చెందింది అనుకుంటున్నాను. ఒక మన కోచింగ్ సెంటర్ వేరేగా పెట్టుకున్నా, అంటే ఎంసెట్కు సంబంధించిన కోచింగ్ సెంటర్ పెట్టుకున్నా, కొత్తగా మహబూబ్నగర్ ప్రాంతంలో అనుకుంటా బహుశా కానిస్టేబుల్స్కు కోచింగ్ సెంటర్ పెట్టిండ్రు, ఎస్ఐ సెలక్షన్ కొరకు కోచింగ్ సెంటర్ పెట్టిండ్రు. డిఫెన్స్ సంబంధించి ఎవరు ఆలోచన ఎవరికి రాలేదు. ఖలీల్ గారు కొత్తగా ఇక్కడ రిటైర్డ్ ఆర్మీ పీపుల్ తీసుకొచ్చి, రిటైర్డ్ ఎన్సీసీ పీపుల్ తీసుకొచ్చి మీ శిక్షణ ఇప్పించి ఈ డిఫెన్స్లో కూడా ఒక పెద్ద ప్రాధాన్యత ఉంది, మనం డిఫెన్స్లో పోదామని చెప్పి ఈరోజు ఏదైతే ఆలోచన చేసిండ్రో నిజంగా చాలా గొప్ప ఆలోచన. తప్పకుండా అనుకుంటున్నా ఖలీల్ చేసే ఈ కార్యక్రమానికి నేను వ్యక్తిగా, సంస్థగా తప్పకుండా మీ వెంబడి ఉంటా, మీ అకాడమీ భవిష్యత్తు కొరకు పనిచేస్తా. మీకు ఏం పని, ఏం అవసరాలు ఉన్నా అకాడమీ డెవలప్మెంట్ కొరకు తప్పకుండా నా సహాయ సహకారాలు తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మీరు ఈ అకాడమీ బాగా నడవాలి, 10 మందికి తయారు చేయాలి. తయారు చేసిన ప్రతి వ్యక్తి, ప్రతి స్త్రీ కానీ పురుషుడు కానీ.
Practical problems like escorting faculty and all. I came as a representative from our college. I can say that I'm a learner here, but as you all are youngsters, I can say some few words in view of job opportunities. Can I talk? Can I take 5 more minutes?
Good morning, everyone. As you all know that today orientation program has been conducted in SM Function Hall under the guidance of Bright Future Foundation regarding especially for job orientation program related to government jobs like Army, Navy, BSF, Police and SI. For this, we are going to give the students a special intensive batch that will be helpful for their bright future. So remaining will be conducted by our chairman sir, Abdul Kalim sir. Thank you.
మహబూబ్నగర్ చరిత్రలో ఫస్ట్ టైము మనకు డిఫెన్స్ అకాడమీ స్టార్ట్ చేయడం జరిగింది. మన ఖలీల్ సార్ ప్రారంభించడం అనేది చాలా సంతోషమైన విషయము. అందరూ నీట్, ఐఐటి అని ఈ రోజుల్లో దేశానికి సేవ చేసేటువంటి డిఫెన్స్ అకాడమీ కోచింగ్ ఇవ్వడం అనేది చాలా అరుదైన విషయము, గొప్ప విషయము. కాబట్టి మన మహబూబ్నగర్ డిస్టిక్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని దేశానికి సేవ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
ప్రోగ్రామ్ని డిఫెన్స్ అకాడమీ వాళ్ళు స్టార్ట్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా మా మహబూబ్నగర్ రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉండే విద్యార్థులకు దీనిపైన అవగాహన ఉండకపోవడం వల్ల చాలామంది ఇలాంటి డిఫెన్స్ వైపు రాకపోవడం అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే వీరికి ఏజ్ లిమిట్ ఉంటుంది, 18 ఇయర్స్, 21 ఇయర్స్ అట్లా. టెక్నికల్, నాన్ టెక్నికల్ అందులో కేవలం వాళ్ళు ఏమనుకుంటున్నారంటే డిఫెన్స్ అంటే గన్ను పట్టుకొని ఉద్యోగాలు చేయాలనే ఫీలింగ్లు ఉన్నారు. వీళ్ళకు అవేర్నెస్ చేయడం కోసము ఇలాంటి ప్రోగ్రాంలు కండక్ట్ చేసినందుకు ప్రత్యేకంగా ఈ ఖలీల్ సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు Abdul Kaleem, Bright Future Foundation chairman. Now presently youth only స్టేట్లోనే కాదు, నేషనల్లో జాబ్స్ కూడా ఉన్నాయి. దానికోసం వెళ్ళాలని తోడ్పడుతూ మేము డిఫెన్స్ అకాడమీ అని మొట్టమొదటిగా మహబూబ్నగర్లోనే స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మహబూబ్నగర్లో మన నిరుద్యోగుల కోసం ఉద్యోగం కల్పించాలన్న ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రోగ్రామ్ని పెట్టడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వచ్చిన మీడియా మిత్రులు అండ్ ఉబేదుల్లా కొత్వాల్ సార్ గారికి అండ్ నా తోటి స్టాఫ్ మెంబర్స్కి అండ్ లెక్చరర్స్కి అందరికీ చాలా కృతజ్ఞతతో చెప్తున్నాను. సో మీరంతా దీనికోసం మీ మీడియాతో రాబోయే తరానికి ఒక డిఫెన్స్ మనం ఆర్మీలో నేవీలో వెళ్ళాలనే ఉద్దేశంతో మీరంతా సహకరిస్తారని కోరుకుంటున్నాను. విద్యార్థులకు డిఫెన్స్ అకాడమీలో మెయిన్లీ ఏమందంటే తొందరగా జాబులు సెటిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. టెక్నికల్ అండ్ నాన్ టెక్నికల్ గురించి అవేర్నెస్ లేదు కాబట్టి మనము దానిలో కూడా ఒక డిఫెన్స్ అకాడమీ అంటేనే ఫస్ట్ నాకు గుర్తుకొచ్చేది ఒక ఆర్మీ మాత్రమే. కానీ ఆర్మీ ఒకటే లేదు, నేవీ ఉంటుంది, సిఆర్పిఎఫ్ ఉంటుంది, దీంట్లో కూడా టెక్నికల్ ఉంటాయి. ముందుకు ఏమంటే టెక్నికల్ ముందుకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు తెలంగాణ కూడా ఇప్పుడు గవర్నమెంట్ జాబుల గురించి రిలీజ్ చేయడం చాలా సంతోషకరంగా ఉంది. సో ఇది నిరుద్యోగుల గురించి తెలంగాణలో ప్రోగ్రామ్స్ రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. సో వీళ్ళకందరికీ జాబులు రావాలి, మంచి బాగుపడాలని ఉద్దేశంతో పెట్టడంతో చాలా సంతోషంగా ఉంది. మా బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ 100% వీళ్ళకి సహకరిస్తుందని చెప్తున్నాం.
Everyone, Jai Hind. Myself MC Tanushka from NTR Degree College. ఈ ప్రోగ్రామ్కి అటెండ్ కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్ వల్ల మాకు ఆర్మీలో technical jobs, non technical jobs difference కూడా తెలిసింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మేము ఫ్యూచర్లో అంటే చిన్న జాబ్స్ దగ్గర ఆగిపోకుండా కొంచెం పెద్దగా వేరే జాబ్స్కి వెళ్ళడానికి చాలా యూజ్ అవుతుంది. ఇంకా నాకు మా జూనియర్స్కి.
నేను K Soumya, NTR government degree college నుంచి మేము ఈ ప్రోగ్రామ్కి అటెండ్ అయినాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసినందుకు సార్ వాళ్ళకి, బ్రైట్ ఫ్యూచర్ ఫౌండేషన్ వాళ్ళకి చాలా thanks. ఎందుకంటే డిఫెన్స్ అకాడమీస్ ఇక్కడైతే ఏవీ లేవు, అన్నీ హైదరాబాద్లోనే ఉన్నాయి. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి అందరికీ అది సాధ్యం కాదు హైదరాబాద్కి వెళ్ళడం. సో సార్ ఇక్కడ ఈ అకాడమీని ఓపెన్ చేయడం వల్ల చాలామంది స్టూడెంట్స్కి చాలా బాగా యూజ్ అవుతుంది. జాబ్స్ అంటే కేవలం స్టేట్ జాబ్సే కాదు, సెంట్రల్ జాబ్స్ కూడా. స్టేట్ జాబ్స్ అందరికీ అంత ఈజీ కాదు, దానికి ఉండే కాంపిటీషన్ కూడా వేరే. సో స్టేట్ జాబ్సే కాకుండా సెంట్రల్ వైజ్గా ఉన్నటువంటి army wing, air force, navy, ఇలా సిఆర్పిఎఫ్, ఇట్లా different types of jobs ఉన్నాయి. కాబట్టి అవన్నీ గురించి తెలుసుకోవడానికి, మనం ఫ్యూచర్లో తొందరగా సక్సెస్ అవ్వడానికి ఇట్లాంటి అకాడమీస్ చాలా యూజ్ అవుతాయి. సో ఇంట్రెస్టెడ్ వాళ్ళు తొందరగా దానిలో జాయిన్ కావాలని కోరుకుంటున్నాను.
Audio Jungle.